ఒకసారి పైకి తీద్దాం, మొత్తం కవర్ అవుతుంది.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా నవంబర్ 26వ తేదీన జరిగిన స్వామివారి కళ్యాణం సమయంలో కొడిమ్యాలకు చెందిన త్రిపురవేణి నాగరాజు కూతురు చిన్నారి మధుశ్రీ కరెంట్ షాక్తో మరణించడం అత్యంత విషాదకరం. ఈ దుర్ఘటనపై సంతాపం వ్యక్తం చేస్తూ డిసెంబర్ 1వ తేదీ సోమవారం రోజున కొడిమ్యాల అంగడి బజార్లోని గాంధీ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో సంతాప కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారి మధుశ్రీ కుటుంబ సభ్యులను గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు, యువత ఓదార్చారు. ఈ సంతాప కార్యక్రమంలో చిన్నారి మధుశ్రీ కుటుంబ సభ్యులతో పాటు ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు మరియు యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి పైకి తీద్దాం, మొత్తం కవర్ అవుతుంది.